Friends, welcome to my channel. మట్టి కుండలో Pulaoని Tasteగా, Healthyగా, అడుగంటకుండా, మాడకుండా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఒక మట్టి కుండ తీసుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఘీని యాడ్ చేసుకోండి. బిర్యానీ ఆకు, పత్తర కప్పులు యాడ్ చేసుకోండి. బిర్యానీ స్పైసెస్ని వేసుకోండి. వీటన్నిటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత ఒక ఆనియన్ని సన్నగా తరిగి వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. రెండు టమాటాలు, రెండు గ్రీన్ చిల్లీస్ని సన్నగా తరిగి వేసుకోండి. కొంచెం coriander powder, half tablespoon mint powder, ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకొని నాలుగు టేబుల్ స్పూన్ల పెరుగుని వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. పెట్టి లో ఫ్లేమ్లో టమాటాలు మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, ఒక బాస్మతి కప్పుకి ఒకటిన్నర చొప్పున నీళ్ళని పోసుకోండి. కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి నీళ్ళని తరలకాగనివ్వండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ని నాలుగు కప్పులు తీసుకున్నాను అనమాట. కడిగి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. వీటిని ఈ మరుగుతున్న నీళ్ళలో వేసుకున్నాను అనమాట. ఒకసారి ఒకేసారి కలపండి, ఎందుకంటే బాస్మతి రైస్ విరిగిపోతాయి. ఒకసారి కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టేయండి. ఇలా నీళ్లు మొత్తం ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టేసి జస్ట్ పదిహేను నిమిషాలు పెడితే సరిపోతుంది. ఇక్కడ నేను ఫుడ్ కలర్ని యూస్ చేయటం ఇష్టం లేక బీట్రూట్ని ఇలా కట్ చేసుకుని పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఫుడ్ కలర్లో చాలా Tasteగా ఉంటుంది. పైన కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకొని మూత పెట్టి నిమిషాలు దమ్కి వదిలేయండి. ఆ తర్వాత ఐదు నిమిషాలు కుండని అలా వదిలేయండి, ఎందుకంటే కుండ కింద చాలా హీట్గా ఉంటుందన్నమాట. పదిహేను మొత్తం పదిహేను నిమిషాల తర్వాత ఇలా చేసి చూస్తే దమ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఐదు నిమిషాలు అలా వదిలేయండి, ఎందుకంటే కుండ చాలా వేడిగా ఉంటుంది. సో మన టేస్టీ టేస్టీ Pulao అయితే రెడీ అయిపోయింది. ఈ బీట్రూట్ని నేను తీసేసి సపరేట్గా తినేస్తాను అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you so much.